సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ మండలం జిల్లెలగడ్డ పోలీస్ చెక్పోస్ట్ వద్ద పెను ప్రమాదం తప్పింది. అర్ధరాత్రి వేళ హనుమకొండ నుంచి హుస్నాబాద్ వైపు వస్తున్న చేపల లోడ్ లారీ జిల్లెలగడ్డ చెక్పోస్ట్ వద్ద ఆగి ఉన్న పోలీస్ జీప్ను ఢీకొట్టి బోల్తా పడింది. లారీ ఢీకొనడంతో పోలీస్ జీప్ సుమారు 200 మీటర్ల పంట పొలాల్లోకి దూసుకుపోయింది. ప్రమాదం జరిగిన సమయంలో పోలీస్ జీప్లో సిబ్బంది ఎవరూ లేకపోవడంతో ప్రాణాపాయం తప్పింది. లారీ డ్రైవర్, క్లీనర్కు స్వల్ప గాయాలు కాగా ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. సంఘటనా స్థలాన్ని ఏసీపీ సదానందం పరిశీలించి పోలీస్ వాహనాన్ని బయటికి తీయించారు. చేపల లోడుతో ఉన్న లారీ వద్ద పోలీస్ బందోబస్తు నిర్వహిస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ ఏలూరు నుంచి ఢిల్లీకి చేపల లోడు వెళ్తోందని ఏసీపీ సదానందం తెలిపారు. మద్యం తాగి భారీ స్పీడ్తో రావడం ఈ ప్రమాదానికి కారణమని తెలిపారు. కేసు నమోదు చేశామని అన్నారు.
12:05 to 12:10 మధ్యలో ఏలూరు నుండి ఢిల్లీకి చేపల లోడుతో వెళ్తున్న లారీ డ్రైవరు మరియు కో డ్రైవరు ఇద్దరు కూడా తాగి ర్యాష్గా నడిపారు. నడిపి జిల్లగడ్డ చెక్ పోస్ట్ దగ్గర, ఇది ఎస్ఎస్సి చెక్ పోస్ట్ ఉంది జిల్లగడ్డ దగ్గర, ఈ చెక్ పోస్ట్ దగ్గర కంప్లీట్గా లెఫ్ట్కి వచ్చేసి, కంప్లీట్గా రైట్కి వచ్చేసి, కంప్లీట్గా రైట్కి వచ్చేసి అక్కడ ఉన్న స్టాపర్స్ను గుద్దారు. స్టాపర్స్ వెనక ఉన్న పోలీస్ వెహికల్ అక్కన్నపేటకు సంబంధించిన ఇన్నోవా క్రిస్టా వెహికల్ని కూడా డాష్ చేస్తే ఆ స్పీడ్కు ఇన్నోవా వెహికల్ స్టాపర్ కూడా ఎగిరిపోయి పక్కన ఉన్న పొలంలో పడిపోయినాయి. తర్వాత లారీ కూడా రోడ్డు మీద అడ్డంగా, రోడ్డుకు అడ్డంగా పడిపోయింది. దానిలో మొత్తం చేపలని రాత్రి 3 o'clock వరకు పోలీస్ ఆఫీసర్స్ అందరూ శ్రమించి క్రేన్ సాయంతో ఒక వన్ సైడ్ చేసి ట్రాఫిక్ని డిస్టర్బ్ చేయడం జరిగింది. వాళ్ళు డ్రైవరు, కో డ్రైవరు బాగా తాగి ర్యాష్ అండ్ నెగ్లిజెంట్ డ్రైవ్ చేస్తూ వచ్చి కొట్టి డ్యామేజ్ చేయడం జరిగింది. వెహికల్స్ డ్యామేజ్ చేయడం జరిగింది. దాని మీద కేసు నమోదు చేసి, సరైన నమోదు చేసి, కేసు నమోదు చేసి ఇన్వెస్టిగేషన్ చేసి దాని మీద నిందితులపైన యాక్షన్ తీసుకుంటాం.